లొకేషన్, ప్లానింగ్, ఎమ్యూనిటీస్ ఈ మూడు అంశాలు సరిగ్గా ఉన్నటువంటి రియాలిటీ ప్రాజెక్ట్ అంటే గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పాల్సిందే. గోల్డెన్ ట్రయాంగిల్ లాంటి ఈ మూడు క్వాలిటీల పర్ఫెక్ట్ మిక్సింగ్ గా ఉండే ఏరియాలో ప్రాజెక్ట్ ని డెవలప్ చేస్తూ ప్రతి ఒక్క కస్టమర్ కి గోల్డెన్ ఛాన్స్ దక్కేలా చేస్తోంది J S R group Sun City Realty Private Limited. ఎన్నో సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ ని కంప్లీట్ చేసి ఎందరో కస్టమర్ల ఆదరాభిమానాలు సొంతం చేసుకుంది ఈ సంస్థ.
తెలంగాణ తిరుమలగా ఎదుగుతున్న యాదాద్రి పుణ్యక్షేత్రానికి చేరువలో హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవేకి సమీపంలో J S R Group Sun City Realty Private Limited సువిశాల విస్తీర్ణంలో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ Opal Peace City. అన్ని రకాల లగ్జరీ ఫెసిలిటీస్తో ఈ ప్రాజెక్ట్ను డెవలప్ చేస్తున్నారు.
అందుబాటు ధరల్లో ఆశ్చర్యపరిచే ఫెసిలిటీస్తో ప్రాపర్టీలను అందిస్తున్న రియాల్టీ సంస్థ J S R Group Sun City Realty Private Limited. Mid and lower mid segment కస్టమర్ల చాయిస్కు తగ్గట్టు పలు ప్రాజెక్టులు డెవలప్ చేసి వారి ఆదరాభిమానాలు సొంతం చేసుకుంది. ఈ సంస్థ లేటెస్ట్గా దాదాపు రెండు వందల ఎకరాల సువిశాల విస్తీర్ణంలో యాదాద్రి పుణ్యక్షేత్రం దగ్గరలో చక్కటి గ్రీనరీతో డెవలప్ చేస్తోన్న latest project Opal Peace City.
Narayana గారు నమస్తే సార్.
నమస్తే.
ఓపల్ పీస్ సిటీకి ఉన్నటువంటి మెయిన్ అడ్వాంటేజ్ ఏది అంటే మీరు ఏం చెప్తారు?
చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మెయిన్గా మనకు ఉండాల్సింది కనెక్టివిటీ చాలా ఇంపార్టెంట్ అండి. ఏ వెంచర్ వేసినా సరే మేము వెంచర్ వేస్తే సెలక్షన్ ఎలా ఉంటుందంటే, మీరు తక్కువ ప్రైస్కి ఇస్తామంటే ఎక్కడంటే అక్కడ కొనేయం. kokapet లో కొనమన్నా సరే అది రెడ్ సాయిల్ అయితేనే కొంటాం, సారవంతమైన భూమి అయితేనే కొంటాం. బ్లాక్ సాయిల్ చౌడు భూమిలో మేము కొనమన్నమాట. మాకు ఫ్రీగా వద్దు, తక్కువ ప్రైస్ కూడా కొనం. ప్రాపర్గా రెడ్ సాయిల్ ఉండాలి, రవాణా సౌకర్యాలు ఉండాలి, అక్కడ మాత్రమే మేము కొంటాం. ఎగ్జాంపుల్, ఈ సాయిల్ మేము చూసినప్పుడు ఇది ఈ ల్యాండ్ ఇప్పుడు కొంది కదండి, ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ కొనిపెట్టున్నాం మేము. సో ఇది కంప్లీట్గా రెడ్ సాయిల్, సారవంతమైన భూమి, మంచి హైట్లో ఉంది, నాలుగు ఊర్ల మధ్యలో ఉంది. కొలనుపాక, పటేల్గూడెం, శ్రీనివాసపురం, ఆలేరు నాలుగు మేజర్ టౌన్స్ మధ్యలో ఈ పీస్ సిటీ ఉంటుంది. దీనికి పక్కనే మీకు railway station, Pembarthi railway station two and half kilometres, Aleru railway station two and half kilometre, Kolanupaka Jain temple two and half kilometre, K Y K K అని ఒక చాలా పెద్ద రోడ్ వచ్చేసింది అనమాట. కీసరగుట్ట, యాదగిరిగుట్ట, కొలనుపాక, కుమరవెల్లి, అది దీనికి ఓన్లీ టూ మినిట్స్ జర్నీ, అంటే టూ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. రెండోది national highway one sixty three Hyderabad to Warangal, Deccan to Delhi highway, ఇది కూడా మనకు టూ కిలోమీటర్స్ దూరంలో ఉంది, టూ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఆలేరు, భువనగిరి, జనగాం, వరంగల్ వరకు ట్రైన్స్ ఉన్నాయి. టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్లో మనకు రైల్వే స్టేషన్స్ కూడా మనకు ఉన్నాయి. ఎక్కడ మనం అడవిలో వెళ్ళినట్టు ఉండదు, డిస్టెన్స్ వెళ్ళినట్టు ఉండదు, అద్భుతంగా ఉంటుంది వెంచర్ చూస్తే మీరు.
రియాలిటీ రంగంలో దూరదృష్టి చాలా ఉండాలి. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఓకే ఇది బాగా డెవలప్ అవుతుంది అని ఏది బాగా మీకు గట్టిగా నమ్మారు ఆ ప్రాంతంలో?
మెయిన్గా నేను నమ్మింది ఏంటంటే మా చిన్న వయసు నుంచి తిరుపతిని చూస్తూనే ఉన్నా. ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే మీరు ఆ రోజు తిరుపతిలో ఏముందో మేము గమనించాం, చూసాం. పుణ్యక్షేత్రం తిరుపతిలో ఏమి ఉండేది కాదు. ఈ భక్తులు రోజు రోజుకి పెరుగుతూనే ఉంటారు కదా, అదొక కాన్సెప్ట్ మాకు. అక్కడ యాదాద్రి అని టెంపుల్ ఉంది కదా, ఎప్పటికైనా మంచి డెవలప్మెంట్ అవుతుందని దాని మీద ఫోకస్ పెట్టా. రెండోది రేట్లు చాలా తక్కువ ఉన్నాయి. మూడోది అక్కడ వాటర్ బాగా సఫిషియెంట్ ఉంది. తర్వాత ట్రాన్స్పోర్టేషన్ రోడ్వేజ్ రైల్వేజ్ చక్కగా ఉంది. నాలుగో పాయింట్ ఏంటంటే అది వాస్తుకి చాలా ఈస్ట్ వైపులో ఉంటుంది, నార్త్ ఈస్ట్లో ఉంటుంది. ఐదో పాయింట్ మీకు వరంగల్, హనుమకొండ, కాజీపేట మేజర్ సిటీస్. రెండు సిటీల మధ్యలో ల్యాండ్స్ ఎప్పుడైనా బాగుంటాయి. సిటీ విస్తరించిందంటే ఫ్యూచర్లో బాగుంటుందనే ప్లాన్ తోటి ఇటు ఐదారు పాయింట్స్ని తీసుకుని అక్కడ మేము ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ స్టేట్ సపరేట్ అయింది, యాదాద్రి టెంపుల్ అభివృద్ధి జరిగింది, ఆ ప్రాంతాల్లో నేషనల్ హైవేస్ వచ్చేసాయి, ఎన్నెన్నో ఎన్నెన్నో ప్రాజెక్టులు వచ్చాయి. తర్వాత రేట్లు పెరుగుతూనే వెళ్ళాయి, మా బిజినెస్ కూడా బాగానే జరుగుతూ వెళ్ళింది.